కంచాయ్ రవాణా చేస్తున్న వ్యక్తిని పోలీసులు పట్టుకున్నారు పెద్దపల్లి ఏసీపీ కార్యాలయంలో సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పెద్దపల్లి ఏసీపీ గజకృష్ణ వివరాలు వెల్లడించారు శుక్రవారం సుల్తానాబాద్ సర్కిల్లో గల పోత్కపల్ల పోలీస్ స్టేషన్ పరిధిలో గల పోత్కపల్ల గ్రామ శివారులో గల లక్ష్మీప్రసన్న ఫంక్షన్ హాల్ ముందు ఎస్ఐ దీకొండ రమేష్ వెహికల్స్ చెకింగ్ చేస్తుండగా ఒక కారులో వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడంతో పోలీసులను గమనించి కారులో ఉన్న కంసాన్ని అరుణ్ పారిపోవడానికి ప్రయత్నించగా పట్టుకున్న అతన్ని అదుపులోకి తీసుకున్నారు మరోకి ఇద్దరు పరారీలున్నారని వివరాలు తెలిపారు బొల్లెద్దు మహేంద్ర చీమల అశోక్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పరారీలు ఉన్నారని తెలియజేశారు ఇక పట్టుబడిన వ్యక్తి నుంచి రెండు లక్షల నాలుగు వేల విలువ గల నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది కిలోల ఎండు గంజాయి ఒక కారు ఒక మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు అక్రమ రవాణా చేస్తున్న గంజాయి రెంతున్నే పట్టుకున్న సుబ్బారెడ్డి సిఐ సుల్తాన్బాద్ ఎస్ఐ ఎస్ఐ దికొండ రమేష్ పోలీస్ సిబ్బందిని ఏసీపీ అభినందించారు ఈరోజు మధ్యాహ్నం సమయం పన్నెండు ప్రాంతంలో ఉన్నటువంటి లక్ష్మీ ప్రసన్న చిరాలు మీకు అందరికీ తెలుసు ఆ ప్రాంతంలో వెకి చెక్కింగ్ చేస్తుండగా ఒక ఎర్టిగా కార్ రావడం మనమాస్పదంగా అనిపించడంతో మా ఎస్ఐ గారు వారి సిబ్బందితో చెక్ చేయడం దానిలో నాలుగు కిలోల పైన అంటే నాలుగు కిలోలు వంద గ్రాముల అంటే చూపితే మనకు తెలిసింది నాలుగు కిలోల పైన ఎండు గంజాయి దొరకడం దాని విలువ అందా రెండు లక్షల చిల్లర ఉంటుంది అందులో ఉన్నటువంటి వివరాలు చేసుకుంటే అతను అరుణ్ అని ఉస్మానాబాద్ పట్టణానికి సంబంధించిన వ్యక్తి ఆ ఓన్ కార్ అతను కార్ ఓనర్ క్రమ్ డ్రైవర్ అతను ఈ ఓనర్ క్యాబ్ డ్రైవర్ చేసే క్రమంలో రకరకాల వ్యక్తులు పరిచయం అవుతారు మీకు తెలుసు అట్లాగే పరిచయమైన వ్యక్తుల్లో ఇద్దరు ఇల్లెందుకు చెందినటువంటి మహేందర్ అండ్ ఆకాష్ వాళ్ళు పరిచయం కావడం వాళ్ళు ఎక్కడో ఒరిస్సా ప్రాంతానికి వెళ్ళి ఎవరో గుర్తు తెలియదు మీకు దగ్గర వాళ్ళు తీసుకురావడం సంజయ్ ఇతను కూడా వాళ్ళ దగ్గర డ్రైవర్గా పనిచేస్తే లాభం రావట్లేదు ఇతను మాకు లాభాలు పైసలు ఎక్కువ వస్తున్నాయి లాభం మంచి వస్తుంది అని చెప్పడంతో వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఏర్పడి ఇతను కూడా వాళ్ళు తీసుకొచ్చుకున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవడం తీసుకొచ్చి ఉస్నాబాద్ కరీంనగర్ పెద్దపల్లి కోదల సుల్తానాబాద్ ఏరియాలో విద్యార్థులకు కావచ్చు వర్కర్స్కి కావచ్చు మన దగ్గర చాలా బట్టలు ఉన్నాయి రైస్ మిల్లు ఉన్నాయి మీ అందరికీ తెలుసు వీటిలో పనిచేసే లేబర్ కొద్ద అలసిపోతారు కాబట్టి ఈ అలసట తీరుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ గంజాయి సేవించే కార్యక్రమం కూడా చేసే అవకాశం ఉన్నదని మేము కూడా ఇప్పటి నుంచి నిఘా పెట్టడం జరుగుతుంది వాళ్ళందరికీ కూడా రెగ్యులర్గా మా సుల్తారావాసి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో అక్కడ రైస్ మిల్లులు పనిచేసేటువంటి వర్కర్స్ ఎవరైతున్నారో వాళ్ళందరికీ కూడా రెగ్యులర్గా మేము వాళ్ళ అడ్రస్లు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఫింగర్ ప్రింట్ సేకరించి కూడా గత కేసులు ఉన్నారా లేదా గంజాయిని సేవిస్తున్నారా ఇక్కడ పాత నేరాల్లో ఉన్నారా ఇలాంటివి కూడా చేస్తున్నాం అందులో భాగానే మా మన రామున్న కమిస్ కమిషరేట్ పరిధిలో ఎక్కడ కూడా గంజాయి అనేది ఉండకూడదనేటువంటి ఉద్దేశంతో గౌరవ సిపి గారు అట్లాగే గౌరవ డిసిపి పెద్దపిల్లి గారు మాకు ఎన్నోసార్లు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది వారి ఆదేశాల మేరకు మేమందరం కట్టుబడి పెట్టి కూడా గంజాయి లేని కమిషనరేట్గా చేద్దామనేటువంటి మా ఉన్నతాధికారుల ఆలోచన మేరకు మేము కూడా పనిచేస్తున్నాం అందులో భాగంగా ఈరోజు ఈ కారులో వెళ్తున్నటువంటి గంజాయిని పట్టుకోవడం మా ఎస్ఐ రమేష్ గారు సిబ్బంది పట్టుకోవడం జరిగింది ఇతన్ని ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీ కోసం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం యాక్చువల్గా గంజాయి పండించిన గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసిన అట్లాగే ఎవరైనా అమ్మిన తాయినా ఎన్డిపిఎస్ యాక్ట్ అనేది ఒకటి ఉన్నది భారతదేశంలో కఠినమైన చట్టాలలో అదొకటి అదొక చట్టం దానిలో కనుక మేము కేసు పెట్టడం జరుగుతుంది గంజాయి ఇప్పుడు ఈ నాలుగు రకాల సంబంధించినటువంటి నేరాల్లో ఖచ్చితంగా అందులో నేరం రుజువైతే భారీగా అంటే పెద్దగా శిక్ష పడే అవకాశం ఉన్నది కాబట్టి అట్లాగే ఈ గంజాయి వారిని ఇట్లా ఇటువంటి ఏమైనా ఉన్నా కూడా పండించినా చెప్పాను పండించిన పండించినా ట్రాన్స్పోర్ట్ చేసిన అమ్మిన గంజాయి ఎవరు దయచేసి మా కన్సర్న్ లోకల్ పోలీస్కి తెలియజేయండి ఒకవేళ మీరు మాకు చెప్తే మీకు ఇబ్బంది ఉంది భయం ఉంది మేము లీక్ చేస్తామని మీకు అనుమానం అక్కర్లేదు ఒకవేళ అలవాటు ఏమైనా ఉన్నా కూడా మీరు వంద హండ్రెడ్ నెంబర్ డైల్ చేయొచ్చు ఎక్కడైనా మీరు ఎవరైనా గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు పలానా వెహికల్లో తెలిసి ఎమ్మడే చెప్పండి పలానా వ్యక్తి తాగుతున్నారు గంజాయి ఎమ్మెడే చెప్పండి మీ పేర్లు హండ్రెడ్ పర్సెంట్ గోప్యంగా ఉంచబడతాయి ఎటువంటి పరిధిలో కూడా మీ పేర్లు బయటికి రావు కాబట్టి ఈ సందర్భంగా పెద్దపల్లి డివిజన్ ప్రజలందరికీ పెద్దపల్లి డివిజన్ పోలీస్ తరఫున మా రిక్వెస్ట్ మా మనవి ఏంటంటే ఈ అసాంఘిక శక్తులు సపోజ్ ఎవరో ఒకతను గంజాయి తాగుతున్నాడు మనకెందు లేని ఊరుకోవద్దు తాగినా మనం రోడ్డు పండు వెళ్తుంటాం అతను గంజాయి తాగుంటే మనకు అతను ఏం చేసేది తెలియదు అది ఎవరో తాగితే మనకేందనుకోదు అతను చేసే చర్య వల్ల మనకి నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది తాగకపోయినా ఆ మనిషి అయిపోయి ఏదైనా ప్రమాదం మనకు గురి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి ప్రజలు ఎవరికి వాళ్ళు నిర్లక్ష్యంగా మాకెందుకులే అనేటువంటి బాధ్యత లేని మనస్తత్వం ఉండకుండా కనీసం ఈ భారత పౌరులుగా ఈ పెద్దపల్లి జిల్లా పౌరులుగా పెద్దపల్లి డివిజన్ పౌరులుగా బాధ్యత గల పౌరులు ఇక్కడ ఉన్నాయని భావిస్తున్నాను ఖచ్చితంగా మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా అసాంఘిక శక్తుల పట్ల ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ధైర్యంగా నమ్మకంగా మాకు ఫోన్ చేయండి పోలీస్ లోకల్ పోలీస్ నమ్మంటే లోకల్ పోలీస్ చేయండి లేదా అందరు డైల్ చేయండి ఈ సందర్భంగా మనం చేస్తాం నమస్కారం యువతకు సంబంధించి ఈ గంజాయి అలవాటు చేసుకుంటున్నట్టే భాగంగా పోలీస్ తరఫున టీచిన్ యాప్ అనేటువంటి సంస్థ గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం కూడా ఎంత సీరియస్గా ఉందో మీకు తెలుసు గంజాయి పట్ల దానిలో భాగంగానే వంద శాతం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఒక నుంచి కాలేజీలలో స్కూళ్ళల్లో ఇక్కడ ఇప్పుడు ప్రైస్ బిల్లల్లో వర్కర్స్ దగ్గర కావచ్చు ఇటుక బిళ్ళ దగ్గర కావచ్చు ప్రతి చోట గంజాయి సేవించే అవకాశం ఉన్న ప్రతి చోట కూడా మేము పోలీస్ తరఫున అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం దానివల్ల జరిగే ఇటువంటి దుష్ప్రయం దుష్ప్రయోజనాలు ఏమి అవి కూడా తెలియజేయడం సేమ్ టైం చట్టరీత్య చర్య తీసుకోవడం అట్లాగే ఇట్లా ఇన్ఫర్మేషన్ పెట్టి లేకపోతే వెకేజ్లో కానీ అంజే లేకుండా ఈ నాలుగు రకాల సందర్భాలను నిర్మూలించడం అట్లాగే ఎవరైనా మరీ ఎడక్షన్ ఉంటే కూడా డిఎడిక్షన్ సెంటర్స్కి మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు డిఎడిక్షన్ సెంటర్ కూడా పంపడం ఇలా రకరకాల కార్యక్రమాలు ప్రజల ప్రాణాలకు ఇబ్బంది కలిగించే ఉద్దేశం ఉంది కాబట్టి అది బ్రూప్ మాపడానికి ఆ పోలీస్ తరఫున గవర్నమెంట్ ఆదేశం మేరకు గౌరవ సిపి గారు డీసీపీ గారి ఆదేశం మేరకు